జనసేనకి 27 సీట్లు మాత్రమే రాబోతున్నాయి. 27 సీట్లు అయితే గ్యారంటీ, ఆ పైన ఎన్నొచ్చినా బోనస్ అనుకునే పరిస్థితి ఇప్పుడు జన సైనికుల ముందుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారే ఈ మాట మాట్లాడడం, 30 స్థానాల్లో మనం ఇంకా బరిలోకి దిగడానికి సిద్ధంగా ఉండాలని రాజమండ్రిలో అక్కడ జన సైనికులతో Janasena కార్యకర్తలతో మాట్లాడిన మాటల్లో ఆయన చెప్పడం. అంటే దాదాపుగా 25 నుంచి 30 మధ్యలో, అంటే 27 సీట్లు ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ 27 సీట్లు అనేది ఏ లెక్కను ఫిక్స్ చేస్తున్నారు? ఇప్పుడు ఇదే అందరిలోనూ ఒక అనుమానం. ఎందుకంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, ఒక ఈక్వేషన్ ఉంటుంది, ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఏదో సరదాకే మాకు ఒక 25 మంది తక్కువ ఉన్నారు అభ్యర్థులు, ఆ 25 సీట్లు నువ్వు పోటీ చేసి గెలిచాయంటే అది అలా కుదరదు. ఏదో ఇష్టం వచ్చినట్టు ఇది రాజకీయాలు, సీట్లు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఒక్కొక్కరు ఇప్పుడు కోట్లు ఖర్చు పెట్టాలి. కోట్లు ఖర్చు పెడితే కానీ నడవదు. స్వయంగా నిన్న Pawan కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు, నేను ఎప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనలేదు, ఖర్చు పెట్టాలి, ఓట్లు కొంటారు, ఏం చేస్తారు మీ ఇష్టం అని చెప్పి ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఒక రకంగా మీరు గెలవడం నాకు కావాలని ఆయన ఓపెన్గా చెప్తున్నాడు. ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటున్నాడు. ఆయన తరపున ఎంతమంది అయినా పోటీ చేస్తే Janasena నుంచి అంతమంది కూడా బరిలో దిగాలనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఏ క్యాలిక్యులేషన్తో 25 సీట్లు, 20 సీట్లు, 27 సీట్లు ఎలా ఇచ్చేస్తారు, ఇచ్చి పడేస్తారు? గతంలో 2019లో ఆయన బరిలోకి దిగినప్పుడు, ఆయన తరపున అభ్యర్థులు బరిలోకి దిగినప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో ఎంత ఓటింగ్ శాతం సంపాదించుకున్నారు, 10,000కు పైగా సంపాదించుకున్న స్థానాలు ఉన్నాయి, 20,000 ఓట్లకు పైగా సంపాదించుకున్న స్థానాలు ఉన్నాయి. ఆ లెక్కనిస్తున్నారా? ఆ లెక్కనిస్తే కనుక గోదావరి జిల్లాల్లో పట్టున్న నియోజకవర్గాలు జనసేనకు ఉన్నాయి. అయ్యే నియోజకవర్గాల్లో అదే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూడా పట్టుంది. సో అక్కడ ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాలి తెలుగుదేశం పార్టీ, దానికి సిద్ధమా త్యాగం చేయడానికి? ఈ క్లారిటీ కావాలి. అంతే తప్ప ఇప్పుడు 20 సీట్లు ఇదిలో 10 సీట్లు రాయలసీమలు ఇచ్చేస్తే Pawan కళ్యాణ్ గారు గెలుస్తారా? ఖచ్చితంగా ఓడిపోతారు. అదే గోదావరి జిల్లాలో 20 సీట్లు 30 సీట్లు ఇస్తే ఖచ్చితంగా 10 నుంచి 15 సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ పట్టుంది ఆయనకి, పైగా కాపు సామాజిక వర్గం బలం ఒకటి యాడ్ అయింది. ఇటువంటి నేపథ్యంలో సీట్లు నెంబర్ ఇంపార్టెంట్ కాదు, ఏ రేషియోలో ఇస్తున్నారో, ఎలా ఇస్తున్నారో ఆ లెక్కను చూసుకుంటే ఎన్ని ఇవ్వాలి, 1/3 అనే మాట ఆల్రెడీ మాట్లాడారు Pawan కళ్యాణ్ గారు. ఆ లెక్కను చూసుకుంటే 60 సీట్లు రావాలి. ఓకే, అది తర్వాత అని అనుకుందాం, పోనీ ఇప్పుడు కాదు అనుకుందాం, ఇప్పుడు పోనీ 30కే వీళ్ళు ఫిక్స్ అయ్యారు అనుకుందాం. కానీ ఆ 30 25 27 ఏ లెక్కన ఇస్తారు అనే ఒక అంచనా అయితే రాగలిగితే జన సైనికులకి ఒకవేళ సీట్లు కోల్పోయినా వాళ్ళకి కూడా ఒక లెక్క ఉంటుంది, ఒక అంచనా ఉంటుంది. ఓహో, మనం ఇప్పుడు గెలుచుకుంటే రేపొద్దున ఇంకా ఎక్కువ అడగచ్చు నెక్స్ట్ ఎన్నికల్లో అని ఒక అంచనాతో వాళ్ళు కూడా కలిసి ముందుకు వెళ్ళడానికి వీలుంటుంది.